హాయ్ అండి, welcome to LR collection. ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మొన్న పెట్టిన వీడియోకి అయితే అసలు ఎంత మంచి రివ్యూస్ ఇచ్చారంటే చాలా బాగుంది. ఇలాగే సపోర్ట్ చేయండి. బ్లౌజులు అయితే ఇంకో 1 వీక్ వరకు అయితే మీకు ఆఫర్ ఉంటుంది. బ్లౌజులు 1 వీక్ వరకు పెడతానే ఉంటానండి ఫ్రీగా. 1 వీక్ వరకు అయితే కంపల్సరీగా ఉంటాయి. తర్వాత ఉండొచ్చు ఉండకపోవచ్చు నేను చెప్పలేను, కానీ 1 వీక్ వరకు అయితే కంపల్సరీ ఫ్రీగా ఉంటుంది ఆఫర్ అయితే. ఆఫర్ ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. మంచి ఆఫరు, మంచి క్వాలిటీ బ్లౌజులు అండి, మీకు తెలిసే ఉంటుంది. చాలా బాగున్నాయి. తీసుకున్న వాళ్ళు నా వీడియో చూసి ఉంటే మీకు పార్సల్ వచ్చే ఉంటుంది కదా, ఈ పాటికి పార్సల్ వచ్చే ఉండొచ్చు. ఎవరైనా కామెంట్ అయితే పెట్టండి బ్లౌజులు ఎలా ఉన్నాయని. ఫ్రీగా ఇచ్చింది కదా, ఏది పడితే అది ఇస్తుంది అనుకోకండి. మంచి క్వాలిటీ బ్లౌజులే ఇచ్చాను, చాలా బాగున్నాయి. తీసుకున్న వాళ్ళు ప్లీజ్ ఎవరైనా కామెంట్లో పెట్టండి, మాకు వచ్చింది బాగుంది, మీకు ఎలా అనిపిస్తే అది పెట్టండి అంతే. ఈరోజు కలెక్షన్ అయితే మిక్స్డ్ కలెక్షన్ ఉంటుందండి. స్టాక్ రాలేదు, మొన్న పెట్టిన బ్లౌజులు అన్నీ ఒక్క రోజులోనే అయిపోయాయి. అందుకే 2 రోజులు వీడియోలు కూడా పెట్టలేను, బ్లౌజులు అయిపోయినాయి అని. మళ్ళీ ఫ్రీ ఇస్తానని చెప్పాను కదా, ఇవ్వకుంటే బాగుండదని అసలు వీడియోలు కూడా పెట్టలేను. ఈరోజు స్టాక్ వచ్చినాకనే నేను మళ్ళీ వీడియోలు తీస్తున్నాను. ఈ కలెక్షన్ అండి జిమ్మిచూ శారీ అండి, కట్ వర్క్ మోడలు. ఒక 2 శారీసే ఉన్నాయండి ఇందులో. బ్లౌజ్ అయితే వర్క్ బ్లౌజ్ వచ్చింది ఇందులో, మంచి ఎంబ్రాయిడింగ్ బర్డ్స్ డిజైన్ వస్తుంది. ఆ రోజు ఓపెన్ చేసి చూపించాను శారీ అయితే ఒకటి ఫుల్గా. ఫుల్ వీడియో చూడాలనుకుంటే ఈ శారీది ఓపెనింగ్ వీడియో చూడాలనుకుంటే ఈ వీడియో చూడండి. ఇందులో అయితే శారీ ఓపెన్ చేయను, ఫోల్డింగ్ ఖరాబ్ అవుతుంది. ఇది పీచ్ పింక్ కలర్ అండి శారీ కలర్ వచ్చేసి. బ్లౌజ్ అయితే రాణి పింక్ బ్లౌజ్ వస్తుంది. ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది బ్లౌజ్లో. ఈరోజు అయితే కలెక్షన్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. చాలా మంచి కలెక్షన్ ఇలా వస్తుంది. బ్యాక్ ప్రింట్ సేమ్ వస్తుంది. బ్లౌజు ఇలా వస్తుంది. 950కి సేల్ చేశానండి. ఓన్లీ 2 శారీసే ఉన్నాయి. 900 అండి ఇప్పుడు ప్రైస్ అయితే. 900 all over India shipping free ఉంటుంది. ఎవరు మిస్ చేసుకోకండి. ఇంత మంచి శారీస్తో పాటు మీకు బ్లౌజ్ కూడా ఫ్రీ వస్తుంది. అవి కూడా వీడియోలో చూపిస్తాను. బ్లౌజులు 900 all over India free shipping ఉంటుంది. ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఆఫర్ ప్రైస్ అయితే 1 వీక్ వరకు అయితే ఆఫర్ ఉంటుంది. 1 వీక్ అంటే ఈరోజు సండే కదా, మళ్ళీ సాటర్డే వరకు ఉంటుందండి. తర్వాత నేను చెప్పలేను. 1 వీక్ వరకు అయితే గ్యారంటీగా ఆఫర్ ఇస్తున్నాను. ఆల్ ఓవర్ శారీ డిజైన్ అయితే ఇలా వస్తుంది.
900 ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. ఇది వచ్చేసి వాట్సాప్ నెంబర్ అండి. స్క్రీన్ షాట్ తీసుకొని ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. అవైలబుల్ ఉంది అన్న తర్వాత పేమెంట్ చేసి మీ ఫుల్ అడ్రస్ అయితే పెట్టండి. మీకు ఎన్ని శారీస్ తీసుకుంటే అన్ని బ్లౌజ్ ఫ్రీ అండి. ఒకటి రెండు తీసుకున్న వాళ్ళు అంటున్నారు రెండు శారీస్కి రెండు బ్లౌజులు ఇస్తారా అంటున్నారు. ఓకే అండి, ఇస్తాను. నేను చెప్పింది శారీకి ఒక బ్లౌజ్ ఫ్రీ అని. మీరు ఎన్ని శారీస్ తీసుకుంటే అన్ని బ్లౌజులు ఫ్రీ అయితే ఇస్తాను. ఓన్లీ నా ఛానల్ గ్రోతింగ్ కోసమే అండి, ఇలాగే సపోర్ట్ చేయండి. సీ బ్లూ కలరు శారీ వచ్చేసి, ఇది వచ్చేసి dark Rama blue, dark light, చాలా బాగుందండి అసలు. ఓన్లీ 900 అండి, షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. ఇలా వస్తుంది ఫోటో. 900 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి ఆల్ ఓవర్ ఇండియా. ఇందులో ఓన్లీ 2 శారీస్ అండి. నెక్స్ట్ ఈ శారీస్ అండి, ఫుల్ ట్రెండింగ్ అవుతున్న శారీస్ కొన్ని మాత్రం ఉన్నాయి. ఇలా వస్తుంది శారీ అయితే. బార్డర్ అయితే ఇలా వస్తుంది, వీవింగ్ బార్డర్ సిల్వర్ కలర్లో వస్తుంది. డోలా ఫ్యాబ్రిక్ అండి, సాఫ్ట్ డోలా సిల్క్ అనమాట. బ్లౌజ్ ఇందులో హైలైట్ అండి. నేను ఇచ్చే బ్లౌజులు ఇంతకంటే బాగుంటాయండి, నేను చెప్పొద్దు కానీ ఇంతకంటే బాగుంటాయి బ్లౌజులు అయితే. ఇలా వస్తుంది బ్లౌజ్ అయితే. Only 600 free shipping, all over India free shipping ఉంటుంది. నెక్స్ట్ అండి సనా సిల్క్ శారీ. ఓన్లీ ఇది బ్లాక్ కలర్ ఉంది, ఇలా వస్తుంది. బ్లాక్ రెడ్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ కూడా బార్డర్ కలర్లో వస్తుంది, సూపర్ ఉంటుంది. మొన్ననే చూపించాను ఈ శారీస్ అయితే, ఓన్లీ కొన్ని ఉన్నాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వస్తుంది. కింది బార్డర్ అయితే ఇలా ఉంటుంది గోల్డెన్ కలర్లో. ఇది వచ్చేసి పై బార్డర్. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వస్తుంది. పళ్ళు పాట వచ్చి ఇలా ఉంటుంది.
ఇలా వస్తుందండి. ప్రైస్ వచ్చి 600 అండి. All over India shipping free ఉంటుంది. మీరు ఏ శారీ తీసుకున్నా సరే బ్లౌజ్ మాత్రం ఫ్రీ వస్తుంది. ఎన్ని శారీస్ తీసుకుంటే అన్ని బ్లౌజులు ఫ్రీ ఉంటాయి. ఓన్లీ ఇప్పుడు నేను ఎలాంటి లాభం చూసుకోవట్లేదండి. మీరు నమ్మినా నమ్మకపోయినా నేను ఎలాంటి లాభం చూసుకోవట్లే. మన ఛానల్ గ్రోత్ అవ్వడానికి నేను ఇలా కొంచెం ఆలోచించాను, ఓకేనా? ఓన్లీ నాకు నష్టం వద్దు అండ్ లాభం వద్దు ఇప్పటి వరకు అయితే, అందుకే ఇలా ఆలోచించాను ఛానల్ గ్రోతింగ్ కోసమే. అందరూ పెట్టే ప్రైజ్లే అండి. నేను ఎక్కువ కూడా పెట్టి నేను బ్లౌజులలో కూడా తీసుకోవట్లేను. మీకు వేరే ఛానల్లో కంపేర్ చేసుకొని చూసుకోండి. అందరూ పెట్టే ప్రైజ్లోనే నేను పెడుతున్నాను. ఓన్లీ బ్లౌజులు ఫ్రీ పెట్టాను, ఓకేనా? నెక్స్ట్ ఈ శారీస్ అండి. ఇది వచ్చేసి మష్రూమ్ సిల్క్ శారీ అండి. చాలా బాగుంది. ఈ శారీస్లో సెకండ్ క్వాలిటీ తీసుకొచ్చి 500, 550కి సేల్ చేశారండి. నాకు పడలేదు, అయినా కూడా చాలా వరకు అన్నారు 500కే ఇస్తారు మష్రూమ్ సిల్క్ శారీ అన్నారండి. కానీ నేనేం చేయలేను, ఎందుకంటే నేను మంచి క్వాలిటీ తీసుకొచ్చాను. మీరు నమ్మినా నమ్మకపోయినా సరే. ఇప్పుడు ఓన్లీ కొన్ని పీసులు మాత్రమే ఉన్నాయండి ఇందులో. 550కే సేల్ చేస్తున్నాను. కావలసిన వాళ్ళు తీసుకోండి. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి, ఇలా వస్తుంది. మంచి పెసర రంగు కలర్ శారీ వచ్చేసి పై బార్డర్ వచ్చి ఇలా వస్తుంది, కింది బార్డర్ వచ్చి ఇలా వస్తుంది. మంచి గోల్డెన్ షేడ్లో ఉందండి. సెకండ్ క్వాలిటీ శారీస్కు ఇంత గోల్డెన్ షేడ్ లేదండి, మీరు నమ్మినా నమ్మకపోయినా. ఎక్కువ పర్పల్ కనపడుతుంది బార్డర్లో. నేను తెప్పించి కూడా చూశాను ఒక శారీ, ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, చాలా బాగుంది. Only 550 free shipping, all over India free shipping ఉంటుంది. నెక్స్ట్ శారీ ఇదేనండి, నేను కట్టుకున్నాను చూడండి. ఇందులో ఇంకా ఒక్క పీస్ ఉందండి, ఒక్కటే ఒక్క శారీ ఉంది, ఎక్కువ లేదు. చాలా బాగుంది. బార్డర్ అయితే బిగ్ బార్డర్ వస్తుందండి ఈ శారీలో. మంచి లుక్ ఉంది శారీ అయితే. ఎలా కట్టుకుంటే అలానైతే వస్తుంది శారీ అయితే. ప్లేట్స్ మంచిగా కుదురుతాయి శారీలో. బార్డర్ వచ్చి బిగ్ బార్డర్ అండి, చాలా పట్టు శారీ లుక్ ఉంది శారీకి అయితే. పర్పుల్ కలరు బార్డర్ కూడా డార్క్ పర్పుల్ వస్తుంది, ఇది లైట్ కలర్.
ఓన్లీ 650 అండి. All over India shipping free ఉంటుంది. 650. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది, ఇలాగే సేమ్ ఇలాగే వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వస్తుంది, బిగ్ బార్డర్ వస్తుంది. ఇదే బార్డర్ హ్యాండ్స్కి వస్తుంది సేమ్. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి బార్డర్ ఇలా వస్తుంది. 700 సేల్ చేసిన శారీ అండి. ఓన్లీ వన్ పీస్ మిగిలిందని 650 పెట్టాను, blouse free. Next gap border design అండి. డోలా ఫ్యాబ్రిక్ ఫుల్ ట్రెండ్ అయ్యాయి అప్పుడైతే. ఓన్లీ 3 శారీస్ ఉన్నాయి ఇందులో. బార్డర్ డిజైన్ వచ్చి ఇలా వస్తుంది. పింక్ కలరు, పింక్కి బ్లూ కలర్ బార్డర్ వస్తుంది. చాలా బాగుంది. ఓన్లీ 500 అండి. 500 all over India free shipping ఉంటుంది. ఇది వచ్చేసి పింక్ కలర్ బార్డర్ వస్తుందండి. బ్లూ అండి, స్కై బ్లూ కలరు డార్క్ వస్తుంది. చాలా బాగుంది. మంచి పింక్ కలర్ బార్డర్ వస్తుంది. 500 all over India free shipping ఉంటుంది. నెక్స్ట్ ఇదండి, లెవెండర్ కలరు బార్డర్ వచ్చి గ్రీన్ వస్తుంది. దీని బ్లౌజ్ అయితే ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ పార్ట్ అయితే ఇలా వస్తుంది, కింది బార్డర్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి పై బార్డరు, ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. చాలా బాగుంది. నేను కట్టుకున్న శారీ పళ్ళు కూడా ఇలాగే వస్తుంది. పళ్ళు చూపించలే, ఆ శారీ ఓపెన్ చేయలేదు, సేమ్ ఇలాగే ఉంటుంది. ఇది కలంకారీ శారీ అండి, సూపర్ ఉంది. ఇది వచ్చేసి బ్లౌజు, పళ్ళు వచ్చి ఇలా వస్తుంది.
చందేరి సిల్క్ అండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. Orange colour, coffee colour border వస్తుంది. ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ డిజైన్ అయితే ఇలా ఉంటుంది వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. బాగుందండి శారీ అయితే, ఎవరు మిస్ చేసుకోవద్దండి. 550 అండి, 550 all over India free shipping ఉంటుంది. నెక్స్ట్ పటోలా డిజైన్ శారీ అండి. ఆరెంజ్ కలరు బార్డర్ వచ్చి ఇలా మెరూన్ వస్తుంది, మధ్యలో పింక్ కూడా వస్తుంది. డిజైన్ చాలా బాగుంది. పళ్ళు అయితే చాలా బాగా వచ్చింది. ఇందులో పళ్ళు డిజైన్ అయితే పటోలా డిజైన్ మొత్తానికి. కింది బార్డర్ వచ్చి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. 450 all over India shipping free ఉంటుంది. నెక్స్ట్ కలర్ అయితే నెక్స్ట్ కలర్ మెరూన్ కలర్ అండి. ఇలా వస్తుంది శారీ అయితే. బార్డర్ వచ్చి ఎల్లో కలర్లో బార్డర్ వస్తుంది. రెడ్ అండి ఇది, రెడ్కి బ్లూ కాంబినేషను. బార్డర్ డిజైన్ అయితే అసలు సూపర్ ఉందండి. శారీస్ కలెక్షన్ అయితే ఇంతే అండి. నెక్స్ట్ ఇప్పుడు బ్లౌజులు చూద్దాం. మీకు ఇచ్చే గిఫ్ట్ బ్లౌజులు అయితే చూసేద్దామండి. చాలా బాగున్నాయి, చాలా తెప్పించాను ఈ శారీ అయితే బ్లౌజులు. ఫస్ట్ మీ రివ్యూస్ తెలుసుకొని తెద్దామని ఫస్ట్ ఎక్కువ తీసుకురాలేనండి. మంచి రామా గ్రీన్ కలరు బ్లౌజ్ వచ్చేసి సూపర్ ఉందండి. ఇంత మంచి బ్లౌజ్ పీస్ ఎక్కడ దొరకదండి. పెద్ద పన్నా అండి, మీరు ఏ సైజు వాళ్ళకైనా ఫ్రీగా సరిపోతుంది బ్లౌజ్ అయితే. రామా గ్రీన్ కలరు బ్లౌజ్ వచ్చేసి. ఇది ఎక్కడ ప్రింట్ లేదండి, ఇది గోల్డెన్ డిజైన్ అండి ఇందులో ఉన్నది. ఇది వర్క్ అండి, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ ఉంది.
ఇది డార్క్ చాక్లెట్ కలర్ అండి. సూపర్ ఉన్నాయి బ్లౌజులు అయితే, అసలు హైలైట్ ఉన్నాయండి. నేను ఈరోజు చూపించిన కలెక్షనే కాదు, మీరు ఇంతకు ముందుకు చూపించిన వీడియోలో ఏదైనా నచ్చితే కూడా బుక్ చేసుకోవచ్చండి, ఏదైనా ఓకే. ఇలా వస్తుంది డిజైన్ అయితే, బాగుంది. నెక్స్ట్ కలర్ అయితే మెరూన్ కలర్ అండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మెరూన్ కలరు. ఫస్ట్ చూపించిన కలర్ రామా గ్రీన్ డార్క్, ఇది కొంచెం లైట్ ఉందండి. డిజైన్ వచ్చి ఇలా వస్తుంది. మంచి రా సిల్క్ అండి, సిల్క్ కలిసింది కాబట్టి మంచి షైనింగ్లో ఉంది బ్లౌజ్ అయితే. డార్క్ చాక్లెట్ అండి, బ్లాక్ కనపడుతుంది కానీ డార్క్ చాక్లెట్ కలరు. వీడియోలో సేమ్ కలరే కనపడుతుంది, బయటికి ఇంకా డార్క్ ఉంది, ఎందుకంటే కూడా డార్క్ ఉంది. ఇది వచ్చేసి గ్రే అండి. అటు గ్రే కాకుండా డిఫరెంట్గా ఉంది కలర్ అయితే, ఏమనాలో కూడా అర్థం కావట్లేదు, కానీ బాగుంది. వీడియోలో కొంచెం లైట్ పడుతుంది, కొంచెం డార్క్ కలర్స్ అండి. దూరంగా పెడితే మంచి కలర్ పడుతుంది, సేమ్ కలరు. ఇది వచ్చేసి డార్క్ గ్రే అండి. బ్లౌజ్ వచ్చేసి డార్క్ గ్రే. ఇది వచ్చేసి కొంచెం ఆనియన్ పింక్లో ఉంటుంది లైట్గా. డిజైన్లు కూడా అన్నిటికీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ వచ్చిందండి, చాలా బాగుంది. ఇది కూడా అదే చాక్లెట్ కలరే. బ్లౌజ్ కూడా ఏ సైజ్ వాళ్ళకైనా సరిపోద్దండి బ్లౌజ్ అయితే. ఈ కలర్ వచ్చేసి యాపిల్ గ్రీన్ అండి. బ్లౌజ్ కలర్ వచ్చేసి యాపిల్ గ్రీన్ కలరు. ఇందులో రెండు డిజైన్లు ఉన్నాయి, ఒకటి ఈ డిజైన్, ఒకటి ఈ డిజైన్ ఉంది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఏ శారీ కావాలైనా. బ్లౌజులు అయిపోతాయి మళ్ళీ. నేను బ్లౌజులు అయిపోయినాయి అని 2 డేస్ వీడియో పెట్టలేదండి, ఎందుకంటే నేను ఇచ్చిన మాట మళ్ళీ తప్పొద్దని వీడియోలు కూడా చేయలేదు. బుక్ చేసుకున్న వాళ్ళకు కూడా నేను అయిపోయినాయి అని చెప్పాను బ్లౌజులు. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి, బాగుంది డిజైన్ అయితే, అందరికీ సరిపోయే సైజ్ అండి ఇదైతే. ఫుల్ హ్యాండ్స్కైనా సరిపోతాయి, హాఫ్కైనా సరిపోతాయి, పెద్ద సైజ్ వాళ్ళకి ఎవరికైనా సరిపోద్దండి బ్లౌజ్ అయితే. అంత గ్రాండ్ లుక్ వస్తుంది. నార్మల్ ఏ శారీ కట్టుకున్నా ఈ బ్లౌజ్ వేసుకుంటే గ్రాండ్గా ఉంటుందండి, అంత బాగుంది బ్లౌజ్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్, సూపర్ ఉంది.
కాఫీ కలర్స్లో ఎక్కువ ఉన్నాయి. మళ్ళీ కాఫీ కలర్ వచ్చింది. ఈ డిజైన్ చేంజ్ అయింది ఆరెంజ్లో. ఇందాకున్న డిజైన్ వేరు, ఇది వేరు కొంచెం. ఇది కూడా ఆనియన్ కలరే అండి. Dark colour, grey, grey dark ఉంటుంది గ్రే కలర్లో. నెక్స్ట్ ఇది కూడా కొంచెం కొంచెం డిఫరెంట్లోనే ఉన్నాయండి కలర్స్ అయితే. దీన్ని ఏమనాలండి, నేను రెండు ఆనియన్ కలరే అని చెప్తున్నాను. ఒకటి లైట్ ఉంది, ఒకటి డార్క్ ఉంది. ఇలా వస్తున్నాయి. ఇందులోనే ఈ కలర్సే అండి, వేరే కలర్స్ ఏం లేవు. ఇందులోనే స్టాకు ఇంకా కూడా ఉంది. మీకు కొన్ని మాత్రమే బండలు చూపించాను, ఇంకా కూడా ఉన్నాయి. ఈ వీక్ వరకు మళ్ళీ సాటర్డే వరకు అయితే ఆఫర్ ప్రైస్ ఉంటాయండి, ఫ్రీ గిఫ్ట్ అయితే. తర్వాత నేను చెప్పలేను. కావలసిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి వాట్సాప్ నెంబర్ అండి, 8169040250కి మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. అవైలబుల్ ఉంది అన్న తర్వాత పేమెంట్ చేసి మీ ఫుల్ అడ్రస్ అయితే పెట్టండి, ఓకేనా? మీ గిఫ్ట్స్ అయితే ఫ్రీ గిఫ్ట్స్ వస్తాయండి తప్పకుండా. తీసుకున్న వాళ్ళు దయచేసి ఎవరైనా కామెంట్ అయితే పెట్టండి. అందరూ నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు.